పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా రూపొందిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో పీరియాడికల్ యాక్షన్ అడ్వెంచర్గా సిద్ధమవుతుంది ఈ సినిమా. తాజాగా ఈ సినిమాపై జ్యోతి కృష్ణ ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నారు. దీంతో ఈ మూవీపై అంచనాలు రెట్టింపయ్యాయనే చెప్పుకోవాలి. ఇందులో ఒక యాక్షన్ సీక్వెన్స్ను రూపొందించే బాధ్యత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీసుకున్నారట. ఈ సినిమాలో మొత్తం 6 యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయి. 20 నిమిషాల పాటు ఉండే ఒక దాన్ని పవన్ కళ్యాణ్ రూపొందించారు. ఇది దీంతో ఎంతో ప్రత్యేకమైందనే చెప్పాలి. ఈ సీక్వెన్స్లో 1100 మంది పాల్గొన్నారనే చెప్పాలి. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ స్టూడియోలో 61 రోజులు దీన్ని చిత్రీకరించాం. దీనికోసం ఆయన ఎంతో కష్టపడ్డారు. గ్రౌండ్ వర్క్ చేశారు. అంతర్జాతీయ స్టంట్ కొరియోగ్రాఫర్లతో చర్చించారు. సినిమా మొత్తంలో ఇదే హైలైట్ కానుంది అని తెలిపారు. ఇక ఈ సినిమా కోసం ఆయన ప్రత్యేకంగా గుర్రపు స్వారీతో శిక్షణ తీసుకున్నట్లు జ్యోతికృష్ణ తెలిపారు. ట్రైలర్ను ఏకంగా ఆంధ్రప్రదేశ్లోని 29 థియేటర్లో విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. ఇందులో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు వంటి పెద్ద నగరాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్యాన్స్ థియేటర్ల వద్దే ఈ ట్రైలర్ను చూడాలని ఇప్పటికే భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. కటౌట్లు, ఫ్లెక్సీలు, డీజే సెటప్లతో పవన్ అభిమానులు పండగ జరుపుకునేలా చూస్తున్నారు. చిత్ర యూనిట్ చెప్పిన మేరకు ఈ ట్రైలర్ విజువల్స్ ఓ రేంజ్లో ఉండబోతున్నాయని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ పాత్రలో అద్భుతమైన మాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని, బహుశా ఇది ఇప్పటి వరకు వచ్చిన అన్ని ట్రైలర్ను మించి ఉంటుందని చెప్పుకొస్తున్నారు. ఈ చిత్రంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు జోడీగా నిధి అగర్వాల్ నటించగా విలన్ రోల్లో నటిస్తున్నారు. తెరపై హంగామా చేయబోతున్నారని చెప్పాలి. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారనే చెప్పాలి. ఈ సినిమాలోని గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ సెట్స్ అన్ని హై స్టాండర్డ్లో రూపొందిస్తున్నట్లు సమాచారం.